ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంన ఈ ఆదివారం పునరుత్థాన ఆరాధన ద్వారా దేవుని మహింపరచుకోవడానికి గొప్ప అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేశాడు. అందును బట్టి ఆయనకి మహిమ ఘనత చెల్లించుకుంటున్నాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఏమైనప్పటికీ కూడా మరి ఆయన ఉచిత ప్రేమ, ఆయన యొక్క పరిశుద్ధాత్మ కృప గడిచిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు కూడా మనల్ని కాపాడుతూనే వస్తుంది. మరి ఈ శ్రేష్టమైన సమయంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపను, సమాధానం మరింతగా మనం బలపరుచుకోవాలి. అందుకే పాటల ద్వారా ఆయనని స్తుతించాము, ఆరాధన ద్వారా మహింపరచుకుని, మరి ఇచ్చిన సమయాన్ని బట్టి కొద్దిగా వాక్య ధ్యానంతో దేవుని యొక్క నామాన్ని స్మరించుకుందాము. ఎందుకంటే అనేక సందర్భాల్లో, అనేక విషయాల్లో మనం దేవునితో మొరపెట్టుకుంటూ ఉంటాము, దేవునితో మాట్లాడుతూ ఉంటాము. ప్రార్థన ద్వారా ఏమైతేనేమి, వాక్యం విశ్వాసం ద్వారా ఏమైతేనేమి, ప్రతి ప్రణాళిక కూడా దేవునితో మొరపెట్టుకుంటూ ఉంటాము. అయితే దేవుడు మన మొర ఆలకించాలి, మన ప్రార్థన వినాలి, మనల్ని మరింతగా ఆయన ఆశీర్వదించాలి, మరింతగా మనపై ఆయన కృప చూపించాలి అంటే మన జీవితాలు ఎలా ఉండాలి, ఎలా మలుచుకోవాలి? అనేక సందర్భాల్లో అనేక సేవకుల చేత మనం దేవుని మాటలు ఆలకిస్తూ ఉంటాము. అయితే ఈరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యేకమైన కోణంలో మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏంటి అంటే, విశ్వాసము క్రియల ద్వారా చూపించాలి. విశ్వాసమును క్రియల ద్వారా చూపించాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, దేవుని పట్ల విశ్వాసం ఉంటే దేవుడు మనకి కార్యం చేస్తాడు, దేవుడు నన్ను ఈ ఆపద నుండి తొలగిస్తాడు, దేవుడు నీ సమస్యను తప్పిస్తాడు అన్న విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు తప్పక సమాధానము దయచేస్తాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒకానొక సమయాన ఒకానొక గ్రామంలో ఒక కుటుంబం జీవిస్తూ ఉంది.
దేవుని పట్ల భయంతో భక్తితోటి జీవిస్తున్న కుటుంబంలోని భయంకరమైన ఒక ఆపద వచ్చి పడింది. ఏంటి ఆ ఆపద అంటే, తనకున్న ఒకగానొక కుమారుడు కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతూ అతలాకుతలమైపోతున్నాయి. ఏ హాస్పిటల్ తీసుకున్నా, ఎందరు వైద్యం సంప్రదించినా అతని ఆరోగ్య పరిస్థితి మెరుగుపడతలేదు. మొదట బాగుంటుంది, మరి స్థితి అదేవిధంగా కొనసాగుతుంది. కుటుంబం అంతా కూడా చాలా భయపడుతూ ఉన్నారు. అయ్యో, ఒక్కనో కొడుకే ఎంతో ప్రేమగా పెంచుకుంటున్నాము, ఈ బిడ్డ పరిస్థితి ఏమవుతుంది తెలియక అతలాకుతలం అయిపోతుంటే ఒకనొక హాస్పిటల్కి తీసుకెళ్తే ఆ డాక్టర్ గారు పరీక్ష చేసి టెస్టులు చేసి చెప్పారంట. ఏమన్నారంటే, అమ్మా, మీ కుమారుడికి తలలో ప్రాబ్లం ఉంది, బ్రెయిన్లోని భయంకరమైన జబ్బు ఉంది, అందుచేత అర్జెంటుగా బ్రెయిన్ ఆపరేషన్ చేయాలి. దీనికి సంబంధించిన డాక్టరు మన అందుబాటులో లేడు, ఆయన విదేశాల నుండి పలానా హాస్పిటల్కి వస్తారు, అవసరమైతే మరి నేను మీకు పిటిషన్ రాసిస్తాను, లెటర్ రాసిస్తాను, వెళ్ళి ఆ డాక్టర్ గారిని కలవండి అన్నారు. అయ్యా మేము కలుస్తాము, మరి ఏంటి డబ్బులు పరిస్థితి అంటే మరి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి, ఇది సాధారణమైన వైద్యులు చేసే పని కాదు, ఇది స్పెషలిస్టులు మాత్రమే చేయాలి అని ఆ కుటుంబానికి చెప్పారు. అయితే ఆ కుటుంబం చాలా బాధపడుతుంది, ఎలాగైనా డాక్టర్ గారిని కలవాలి, డబ్బు సమకూర్చుకోవాలి అని ఆ కుటుంబం అంతా కూడా ఎంతో ఆరాటంగా శ్రమపడుతూ ఉన్నారు. అలా జరుగుతూ ఉంది. అయితే అదేవిధంగా ఎవరో ఒక వ్యక్తి, ఒక ఆయన విదేశాల నుండి వేరే ప్రాంతానికి ఏదో మీటింగ్ పని మీద దారంటా వెళ్ళవలసి వచ్చే పరిస్థితి వచ్చింది. సడాలని ఆ ప్రాంతంలోని హైదరాబాద్ అనే ప్రాంతానికి ఉదాహరణకి ఆయన ఫ్లైట్ దిగిపోయి అక్కడి నుండి కారుపై ఆ విశాఖపట్నం వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ కారులో రాత్రికాల సమయం ప్రయాణం చేస్తూ చేస్తూ ఉన్నారు. వెళ్తూ ఉండగానే మధ్యలో భయంకరమైన వర్షం, గాలి తుఫానుగా చాలా భయంకర పరిస్థితి. ఈ కారు ఎంత తోలినా ముందుకి వెళ్తా లేదు. అదే జాగ్రత్తగా డ్రైవర్ ముందుకు తీసుకెళ్తూ తీసుకెళ్తున్న సమయంలో ఒక చెట్టు దగ్గరికి వచ్చినప్పటికి కారు ఆగిపోయింది. కారు ప్రయాణము చేయట్లేదు.
అరే ఏంటి ఈ సమస్యలు మనకి, ఈ రాత్రికాల సమయంలో చుట్టూ చూస్తే ఎవరూ లేరు, ఏమీ కనపడతలేదు, ఇంత అర్ధరాత్రి వేళ నేను ఎలా ప్రయాణం చేయాలి అని ఆ వ్యక్తి ఈ డ్రైవర్తో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా మరి నేనేం చేయను, ఎప్పుడూ ఇలా కారు మధ్యలో రిపేర్ రాలేదు, మరి వాతావరణం అనుకూలంగా లేక నీరు కానీ ఇంజిన్లోకి వెళ్ళిపోయిందేమో, నేనేం చేయలేను, ఉదయం వరకు మనం మరి ఎక్కడే కనిపెట్టుకోవాలి, లేదంటే నడుచుకుంటూ ముందుకెళ్తే ఏదైనా హోటల్ కానీ ఏదైనా వస్తుందేమో చూద్దామని ఈ డ్రైవరు ఈ యొక్క వ్యక్తి ముందుకు నడుచుకుంటూ ఏమంటున్నారంటే మీరు మీలో ఎవడను శరీరమునకు కావాల్సిన ఇవ్వగా, అంటే ఒక వ్యక్తి ఉదాహరణకి ఒక పేదవాడు కానీ ఒక ఏమీ లేని వాడు కానీ మీ ఇంటికి వచ్చి అయ్యా నాకు ఆకలి వేస్తుంది, నాకు ఆహారం పెట్టండి, అయ్యా నా వస్త్రం చిరిగిపోయి ఉన్నాయి, ఏదైనా వస్త్రం తెచ్చేయండి అంటే వారికి మనం ఏం చేయాలి? ఆహారం పెట్టి లేదా వస్త్రాలు ఇచ్చి వారిని సమాధానం వెళ్ళమంటే ఎలా అది అందంగా ఉంటుంది. కానీ వారికి నువ్వేమీ పెట్టకుండా అది ఆకలితో ఉండి గుమ్మాలకు వచ్చాడు, బట్టలు హీనంగా ఉన్నాయి, దడదడలాడిపోతున్నాడు, ఆకలితో వణుకుపోతున్నాడు. అటువంటి వ్యక్తి నువ్వేం చేయాలి? నీ దగ్గర తోసింది వాడికి పెట్టి, బాబు నీ కడుపులో తిన్నావు కాబట్టి ఈ బట్టలు కట్టుకుని ఎలాగో చలిమంట వేస్తున్నారు, వణుకుపోకు, నాకు వెళ్ళి చలిమంట కావాలంటే అది అన్నాం. వాడు నువ్వేమీ పెట్టకుండా వాడికి ఏమీ చేయకుండా నువ్వు సహాయం కలుగుతుంది. వాడికి నువ్వు పెట్టిన తర్వాత సలహా ఇస్తే వాడి క్రియ అవుతుంది. అంతేగాని వాడు నువ్వేమీ పెట్టకుండా ఉచిత సహాయం అవుతుంది. ఇక్కడ దేవుడు చెప్పిన మాట అదే. యాకోబు ఎంతో మేధస్సుతోటి ఎంతో యొక్క జ్ఞానంతో ఈ మాటలు యాకోబు చెప్తూ ఉన్నాడు. ఏమంటాడంటే మీ విశ్వాసం ఎలా ఉండాలంటే క్రియ రూపంలో ఉండాలి. మీ విశ్వాసం ఎలా ఉండాలంటే ఎదుటి వ్యక్తికి సాయం చేసే విశ్వాసంగా ఉండాలి. అంతేగాని క్రియలేని విశ్వాసము మృగము, క్రియలేని విశ్వాసము మృగము. ఎందుకంటే ఈ విషయాలు పౌలు గారు యాకోబు మధ్య చెప్పే విధానం, ఎందుకంటే యాకోబు కానీ పౌలు కానీ చెప్పే మాటలు మనం శ్రద్ధగా అంటే యాకోబు అపోస్తలుడైన పౌలు ఏమంటే విశ్వాసం మూలంగా మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. విశ్వాసం మూలంగా మీరు నీతిమంతులుగా తీర్చబడతారు. అయితే ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? మీరు కొన్ని పనులు చేయొద్దు, మీరు ఈ పనులు చేయొద్దని చెప్తుంది. కానీ ఆ పనుల నిమిత్తం మీరు ఎలా ప్రవర్తించాలో అనేది మీకు నేర్పించట్లేదని పౌలు గారు చెప్తుంటారు. ఏమంటే రోమపత్రికలోని 2వ అధ్యాయంలోని ఒక మాట ఉంటుంది. రోమపత్రికలోని 2వ అధ్యాయంలోని 28వ
2.
28.
బహున్యమునకు యూదుడైన వాడు యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు. అయితే అంతరంగమందు యూదుడైన వాడు వాడే యూదుడు. మరియు సున్నతి హృదయము సంబంధమైనది, ఆత్మయందు జరిగినదే గాని
రెండో అధ్యాయము 28వ వాక్యము.
బాహ్యము యూదుడైన వాడు యూదుడు కాడు. శరీరమందు బాహ్యమైన సున్నతి సున్నతి కాదు.
కాబట్టి ధర్మశాస్త్రము సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలన మనుషులుగా నీతిమంతులుగా తీర్చుదురు. ఈ యొక్క యాకోబు గారి యొక్క అభిప్రాయాన్ని, యాకోబు గారి యొక్క విధానాన్ని నేను చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం నూతన నిబంధన, నూతన సృష్టిగా మనం ఏర్పడాలి అంటే, నూతనమైన ప్రభావాన్ని మనం తెచ్చుకోవాలి అంటే దేవుని వాక్యాన్ని మనము శ్రద్ధ కలిగి ఆలకించడమే కాకుండా వాక్యం చెప్పినట్టుగా మనము జీవించాలి. అయితే నూతనమైన నిబంధన చెప్పిన బోధన బట్టి ఈ యొక్క యాకోబు గారు అంటే బాప్తిసం పొంది మీరు మారు మనసు పొందాలి. బాప్తిసం ఎప్పుడైతే పొందామో మనం మారు మనసు కలిగిన జీవితము జీవించాలి. మారు మనసు కలిగిన జీవితము జీవిస్తే మారు మనసు తగ్గ ఫలములు మనకు దేవుడు దయచేస్తాడు. అర్థమైంది భాష? ఎప్పుడైతే మనం మారు మనసు కలిగి యథార్థంగా జీవిస్తామో ఆ యథార్థతను బట్టి దేవుడు మనకు కొన్ని ఫలములు దయచేస్తాడు. అటువంటి ఫలములు మనం ఇచ్చుకోవాలి, అటువంటి ఫలాలు మనం ఆస్వాదంగా మార్చుకోవాలి అంటే, దేవుని కృపను మనం ఉంచుకోవాలంటే మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. అంటే లూకా సువార్త 3వ అధ్యాయము 8వ వాక్యం ఏంటంటే, మారు మనసు తగిన ఫలము ఫలించండి. మారు మనసు తగిన ఫలముగా మనము ఫలించాలి. విశ్వాసం ఉంది, మనం ప్రార్థన చేస్తున్నాము, మన భక్తితో మనం ఉంటున్నాము అంటే మనం ఎలా ఉండాలంటే ఫలభరితంగా మారాలి. దేవుని మందిరంలో మనల్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మన ఎదుగుదలను బట్టి అన్యులు చూసి మనం ఆశ్చర్యపోవాలి. అరే, ఒకప్పుడు ఏమీ లేకుండా ఉండేవాళ్ళే, ఈరోజు దేవుడి దగ్గర వెళ్ళాక ఎంత ఆశీర్వాదం పొందుతారు, ఎంత అభివృద్ధి పొందుతున్నారు, ఎంత జ్ఞానం పొందుతున్నారు, ఎంత వినయంగా ఉన్నారు అని మనం చూడగానే వారి యొక్క తృప్తి దృష్టి కలగాలి. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్తున్న మాటలు ఇవి. దేవుని యొక్క మనం ఎప్పుడైతే ఆ విషయాన్ని మనం గమనిస్తుంటామో ఆ యొక్క విశ్వాసాన్ని మనం మరింతగా అభివృద్ధిపరచడానికి ఏర్పడుతుంది. ఆయన మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఏమంటే, ఆయన మీరు ఇతరుల వలె ఒకటి అవివేకులై ఉండకుడి. ఎందుకు ఈ మాట చెప్తాడంటే, ఇతరుల వలె అంటే ఎదుటోళ్ళు అవతల వ్యక్తులు అది ఎలా బతుకుతున్నారో మనకు అనవసరం. కానీ మనం మాత్రం యేసయ్యను అనుగ్రహించుకున్నాము, క్రీస్తును నమ్ముకున్నాము, మారు మనసు కలిగి జీవిస్తున్నాము అంటే మారు మనసు తగ్గ ఫలము మనము ధరించుకోవాలి. ఇదే దేవుడు స్వయంగా చెప్పే మాట. ఉదాహరణకి మనం ఏదన్నా ఒక పని చేసామంటే ఆ పని తగ్గ ఫలము మనకు దక్కాలి. ఆ ఫలము మనకు దక్కితే మనం సంతోషంగా ఇంటికి వెళ్తాం. ఉదయకాలం సాయంత్రం వరకు ఒక స్త్రీలో పని చేస్తాం అనుకోండి, ఆ యజమాని వచ్చి మన కూలి మన చేతిలో పెడితే మనం ఎంత హ్యాపీగా వెళ్ళిపోతాము. ఆ పొద్దున్న సాయంత్రం చేసిన కష్టపడి మర్చిపోయి హ్యాపీగా మనము వెళ్ళిపోతాం. అలాగే మనం చేస్తున్న వ్యాపారం కానీ, మనం చేస్తున్న అభివృద్ధి కానీ, మనం చేస్తున్న ఉద్యోగం కానీ ప్రతిదీ కూడా అభివృద్ధిగా మారాలి. మారాలంటే ఏం చేయాలి దేవుడు? మీరు ఇతరుల వారు మీరు ఉండక అనుక్షణం మీరు ఆశీర్వాదంతో అంటే ఫలములతో మీరు ఫలిస్తూ ఉండాలి. ఆ ఫలములు ఎక్కడ ఉంటాయంటే మారు మనసు పొందిన వ్యక్తుల ద్వారా అవి బయటపడతాయి. అంతే కదా. ఎవరైనా ఒక అద్భుతంగాను యజమానికి లోబడి మనం యథార్థంగా ఉంటే, యథార్థంగా 10 మంది అనుకోండి, 10 మందిలోని యజమాని ఎక్కువ ఇతర బాగా ప్రేమిస్తూ ఉంటాడు. కారణంటే వాడు శ్రద్ధగా పని గమనించి, ఓ ఈ వ్యక్తి బాగా పనిచేస్తున్నాడు, ఈ వ్యక్తి బాగా వర్క్ చేస్తున్నాడని ఆ వ్యక్తిని గౌరవిస్తూ ఉంటాడు యజమాని. అలాగే మన యజమాని యేసుక్రీస్తు ప్రభువారు మన విశ్వాసం పట్ల, జ్ఞానం పట్ల విధేయత కలిగి నడిపితే ఆయన మనకు పరలోక రాజ్యంలో గొప్ప ఫలము దయచేస్తాడు. ఈ లోకంలో ఆశీర్వాదంతో మనల్ని నింపుతాడని స్వయంగా చెప్తున్న మాటలు. అందుకే మార్కు సువార్త 10వ అధ్యాయంలోని మనకు అద్భుతమైన మాటలు కనబడుతూ ఉంటాయి. ఏమంటాయంటే, ఒక వ్యక్తి వచ్చి అక్కడ యేసుప్రభువారిని, అయ్యా యేసయ్యా, చదువుతామా మాటది? మార్కు సువార్త 10వ అధ్యాయము 17వ వచనం.
ఆయన బయలుదేరిన మార్గము
ఆయన బయలుదేరి మార్గం పోతుండగా
ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు సంబోధన కూడక నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయనను అడిగెను.
సద్బోధకుడా, ఈ విషయం ఏంటంటే, ఒక వ్యక్తి విశ్వాసం కోసం ఇక్కడ చెప్తున్న మాట ఏమంటే, ఒక వ్యక్తి యేసు ప్రభువారు ఆ దారిని వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే ఒక యవనస్తుడు వచ్చాడు. ఎవరో యవనస్తుడు అంటే సాధారణ వ్యక్తి అతను కాదు, గొప్ప ధనవంతుడైన ఒక వ్యక్తి. అందుకే ధనవంతుడైన యవనస్తుడని చెప్తూ ఉంటారు. ఆ యవనస్తుడు ఏమిటంటే, అయ్యా యేసయ్యా, నేను నిత్య జీవం పొందాలి, నిత్య జీవం పొందాలంటే నేను ఏం చెయ్యాలి అని యేసు వారిని అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ఈ వ్యక్తి ఎలా ఉన్నాడంటే ధనాన్ని ప్రేమించే వ్యక్తిగా ఉన్నాడు. రెండోది, యవనస్తుడు ఒక అధికారిగా ఉన్నాడు.
ఈ వ్యక్తి దేవుని దేవతని పరిగెత్తుకుంటూ వచ్చాడు. యేసుప్రభు మాట్లాడుతుంటే ఈ వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చి యేసు దగ్గర నిలబడి యేసు మోకాళ్ళ నుంచి అంటున్నాడు, అయ్యా నేను నిత్యజీవం పొందాలి, ఏం చేయాలి? ఈ వ్యక్తి అడిగే మాటలోని ఈ వాక్యాన్ని శ్రద్ధగా మనం గమనిస్తే ఈ వ్యక్తి యేసుప్రభువారిని ప్రేమగా అడిగినట్లేదు. తన యొక్క ఆవేశంతో తన గొప్పలు చాటుకోవాలనో లేకపోతే తన ఉద్దేశాలను బయలుపరచాలనో ఉద్దేశంతో ఆయన చెప్తూ ఉన్నాడు. ఈ లోకంలో కూడా చాలా మంది కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుని యొక్క విధేయత చూపించకుండా మేమే గొప్ప భక్తులము, మేమే గొప్ప విశ్వాసులము, మా యొక్క విశ్వాసం ఈ లోకంలో ఎవరు లేరు అని గొప్పగా చాటింపేసుకుంటూ ఉండి వాళ్ళ గొప్పల కోసం సేవకులతో మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎప్పుడైతే దేవుని దగ్గరికి వచ్చి ఆయన చెప్తున్నాడు, అయ్యా బోధకుడా నేనేం చేయాలంటే అప్పుడు అంటాడు యేసుప్రభు ఏమంటే, నీవు సద్బోధకుడా అని నేను ఎలాగా నువ్వు సంబోధించావు, సత్పురుషుడా నేను ఎలాగో సంబోధించావు, దేవుడు అక్కడే కదా సద్బోధకుడు సత్పురుషుడు అని ఆయన చెప్తూ అంటాడు. మీరు పని చేయి, నీవు పరలోకాన్ని చేరాలని ఆశ ఉంది, దేవుడితో రావాలని ఆశ ఉంది, కాబట్టి నువ్వు ఒక పని చేయి. దేవుడు ఇస్తున్న వారు వచ్చిన వ్యక్తికి చాలా సున్నితంగా, చాలా సింపుల్ గా ఆవేశపడకుండా ఆ యొక్క వ్యక్తిలో ఉన్న ఆవేశం.